అవును.
ఇక కూటమా వైకాపా వైసీపీయా?
వైసీపీ.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుపై ఎవరి లెక్కలు వారి. ఇగో ఇది కూడా అంతే సేమ్, ఎవరిది వాళ్ళే మ్యాజిక్ ఫిగర్స్ అంటూ వైఎస్ఆర్సీపీ అంటూ. ఇక పవనాల, చంద్రాల, జగనాల.
ఈసారి మన
చూసిరా, జగనాల, చంద్రాల, పవనాల, మూడు ఆలే.
పవనాల లేదా జనాల జనాల
జగనాల, జనాల, జనాల, పవనాల, చంద్రాల, జగనాల, జనాల, జనాల.
జనాల
ఇక ఎవరు చేస్తారో చూద్దాం. కొన్ని సర్వేల్లో జగన్కు వన్ సైడ్ తీర్పు, మరికొన్నింటిలో కూటమికి అవకాశం, ఒకటి రెండు మాత్రం బ్యాలెన్స్గా అంచనాలు. సంసిద్ధాన్ని పెంచిన ఏపీ ఎగ్జిట్ పోల్స్. లోక్సభలో కూటమికి మెజార్టీ స్థానాలు చూద్దాం. ఇది కూడా అంతే, ఎవరు గెలుస్తారు ఏంది అనేటువంటిది ఉన్నటువంటి చర్చ.
మనం మాత్రం ప్రత్యేకంగా మాత్రం పవన్ కళ్యాణ్ బోని కొట్టాలని చూస్తున్నాం.
పవన్ కళ్యాణ్ పిఠాపురం గెలవాలి ఒక్కటి.
ఆ పీఠము ఎంఐఎంలు ఉన్నారు గెలవ, అదే బోని కొట్టాలని.
అరే ఇంతవరకు గెలవలేదని, ఒక్కసారి కూడా గెలవలేదు. పవన్ కళ్యాణ్కి ఏమైందంటే ఓసారి ఇక మాట్లాడి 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 ఏమన్నా అంటే, ఇగో ఈడ బట్టలు చించుకునుడు, నా ముంగడ బట్టలు ఇప్పి కొట్టుకునుడు, ఇగో ఇట్లా చేతుల ఆరతి పెట్టి గిర్ర గిర్ర తిప్పి నాకిచ్చుడు కాదురా, ఒక్కసారి ఓటేయి, నన్ను గెలిపిర్రి, సినిమాలో చేసినట్టు గిట్ట చేయకురు, ఒక్కసారి గెలిపిర్రి, నాకు అందరు వస్తారు జనాలు పొట్టు పొట్టు వస్తారు, కానీ ఓటు అయితే ఇస్తారు లోపలికి పోయి అని కూడా ఫీల్ అయ్యాడు.
ఓటే అది వాస్తవం, వాస్తవం మామూలు కాదు. అందరు అభిమానులు అందరూ చాలా మంది వస్తారు, కానీ ఓటు మాత్రం వేరు.
వేయరు, ఫీల్ అయ్యాడు అది ఫీల్ అయ్యాడు.
మరి అదేందో అర్థం కదా.
అయితే ఆయన ఏంటంటే, నువ్వు జనాలు కూడా నిజంగా చూడు, వచ్చే జనం చూసి నీ అమ్మ జగనాలకు భయమే, చంద్రాలకు భయమే అట్లా చేసిండు.
చంద్రబాబు
జనాలు కూడా అట్లనే చేసిర్రు, పిచ్చోని ఏడియాలాడు చేస్తారే నిజంగా.
అవును,
కానీ పాపం పిఠాపురం ఒక్కసారి ఆయన అసెంబ్లీకి పంపుర్రబ్బా, అసెంబ్లీకి పంపుర్రి.
అసెంబ్లీ పంపాలి. వాస్తవానికి కూడా టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు ఎన్నికల ప్రక్రియలో సీట్లు పంపకాల ఎక్కువ డిమాండ్ చేయలేకపోవడానికి కారణం అదే.
అదే ఏమని డిమాండ్ చేసి నాకు ఇన్ని సీట్లు కావాలంటే కూడా మా వాళ్ళు అందరూ వస్తారు, బట్టలు చెప్పుకుంటారు, ఆరే తీస్తారు, అన్నీ చేస్తారు, కానీ అసెంబ్లీకి పంపలేకపోతుర్రు అనేటువంటి ఒక బాధ పవన్ కళ్యాణ్కి ఉంది.
నాకేం రాలే కదా, నాకు ఓట్లు
కాబట్టి ఈసారి మాత్రం
25 సీట్ల నుంచి 20 లోపల వచ్చాయి
పవన్ కళ్యాణ్ పంపిస్తారనేటువంటి ఆశ నిజంగా మేము కూడా వ్యక్తం చేస్తాం.
అందరికి. పర్సనల్గా ఎందుకంటే అభిమాన హీరో కాబట్టి.
అంతే అన్న, నీకు పవన్ కళ్యాణ్ అభిమానమా? ఏయ్ చూసినావా, పవన్ కళ్యాణ్ ఇష్టం అట మా అన్నకు. ఇగో మా కెమెరామెన్కి ఏమో రజనీకాంత్ ఇష్టం, మరి ఏం చేయాలి ఇప్పుడు?
చిరంజీవి అంటే ఇష్టం, చిరంజీవి అంటే ఇష్టం.
రజనీకాంత్ కోసం నేను ఏడిపోవాలి, ఆయనకేమో రజనీకాంత్ ఇష్టం,
పార్టీ పెడతానంటే సార్ అట్లే.
మా కెమెరామెన్కి రజనీకాంత్ అంటే ఇష్టం. ఒక్కటే మాట ఉంటుంది.
అవును, పార్టీ పెడతానంటే వెనక పోయిండు సార్.